గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని, గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ఇద్దరు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక రేంజ్ లో ప్రతిపక్షాలపై రెచ్చిపోయేవారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్ తో పాటు జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జనసేన నాయకులపై కొడాలి నాని, వంశీ ఇద్దరు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయేవారు. మాటల తూటాలు పేల్చేవారు. నోటికేదొస్తే అది మాట్లాడేసేవారు. కొడాలి నాని వైసీపీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే, వంశీ 2019 ఎన్నికల్లో రెండోసారి టీడీపీ నుంచి గన్నవరం ఎమ్మెల్యేగా విజయం సాధించి ఆ తర్వాత వైసీపీకి దగ్గరయ్యారు. అలాంటి ఇద్దరు నేతలు గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గుడివాడ, గన్నవరంలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇద్దరు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. వంశీ, నాని అధికార పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం నేతలతో పాటు జనసేన నేతలపై ఇష్టం వచ్చినట్టు మాటల తూటాలు పేల్చారు. చివరకు వంశీ అయితే చంద్రబాబు భార్య భువనేశ్వరిపై సైతం దారుణమైన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, కూటమి ప్రభుత్వ పెద్దలు వంశీ, నానిని టార్గెట్ చేసుకుని కాచుకుని ఉన్నారు. వీరిద్దరూ ఎక్కడ దొరుకుతారో అని వెయిట్ చేస్తున్నారు. ఈ టైంలో ఏమాత్రం మాట తూలినా రాజకీయంగా యాక్టివ్ గా ఉన్న వీరిద్దరిని అది చూసి దెబ్బ కొట్టేందుకు చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే వంశీ, నాని ఆందోళనతో సైలెంట్ గా ఉన్నారని చర్చలు కృష్ణా జిల్లా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి.